ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచవయ్యా, నీకు వందనాలు ప్రభువా. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా, ఎటువంటి ఆపద సంభవించకుండా, ఎటువంటి కీడు సమీపించకుండా రాత్రికాల సమయం అంతా నీ కృపలో భద్రపరిచావు. అందును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయంలో మాకు మెలకువనిచ్చావు, సజీవులుగా ఉంచావు. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తుతులు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. మంచి నిద్రను మాకు దయచేసావు, నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధుడా, మేము చేయుచున్నటువంటి పనులు అన్నింటిలో నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు. లోకంలో శరీరానుసారంగా మేము జీవించుచుండగా దేవా తండ్రి పరిశుద్ధ దేవా తండ్రి, మాకు కావలసినటువంటి దేవా తండ్రి పరిశుద్ధుడ దేవ అవసరతల కోసము దేవా తండ్రి మేము దేవా తండ్రి చేయుచున్నటువంటి పనులను జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు. వ్యాపారాలు, వృత్తులు, ఉద్యోగాలు ఆయా పనులు చేస్తున్న బిడ్డలందరినీ దర్శించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు తండ్రి. వాళ్ళు చేయుచున్నటువంటి పనులలో దేవ జ్ఞానమునిమ్మని అడుగుతా ఉన్నాను, వివేకమునిమ్మని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రములు ప్రభా. ఉదయకాల సమయం అంతా ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం. నీ స్తోత్రములు. ప్రతి పని జ్ఞానము కలిగి, తెలివి కలిగి, వివేకము కలిగి చేయటానికి నీ కృప చూపించండి అయ్యా. ఎటువంటి పొరపాటు చేయకుండా, ఎటువంటి తప్పిదము చేయకుండా ఉండటానికి నీ కృప చూపించండి అయ్యా. నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాల సమయం అంతటిలో నీ కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువా, నీ భద్రతనిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువా. వాహనాలకు తోడుగా ఉండండి. ప్రయాణాల్లో ఉన్న బిడ్డలకు క్షేమకరమైనటువంటి ప్రయాణాలు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవానికి వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీకు స్తుతులు. ఉదయకాల సమయంలో తండ్రి ఎవరైతే అనారోగ్యం చేత బాధపడుతూ ఉన్నారో బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. అనారోగ్యము చేత బాధపడుతున్న ప్రతి బిడ్డను దర్శించండి దేవా. శక్తినివ్వండి, బలమునివ్వండి. వారికి ఉన్నటువంటి శరీర బలహీనతల నుంచి విడుదల కలుగు చేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు. శరీరంలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తీసివేయమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు. ముట్టండి, స్వస్థపరచండి. వారి దేవా తను ప్రవేశించుకుంటున్నటువంటి మెడిసిన్స్లో మీరు ఉండండి, వారు తీసుకున్నటువంటి వైద్యంలో మీరు ఉండండి ప్రభా. ఈ సమయంలో హాస్పిటల్లో ఉన్నటువంటి బిడ్డల కోసం ప్రార్థిస్తూ ఉన్నాము దేవానికి వందనాలు ప్రభువ. సంపూర్ణ స్వస్థతను దయచేయండి దేవాని స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి ప్రభువ. ఇదిగో తండ్రి వారి కుటుంబాలలో నెమ్మదిని, సమాధానాన్ని దయచేయండి. నీ స్తోత్రములు ప్రభువ. ప్రతి శరీర బలహీనత నుంచి, ప్రతి అనారోగ్యము నుంచి విడుదల నుంచి దేవ సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించి దేవా తండ్రి ప్రభు నీ కృపలో భద్రపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.